Hi hello, welcome to RQ media. నేను మీ రవి. సో త్వరలో స్థానిక సంస్థల Elections ప్రారంభమవుతున్నాయి. సో గ్రామాలలో, గ్రామ పంచాయతీలలో మరియు మున్సిపాలిటీలలో కూడా విపరీతమైన ఎన్నికల హడావుడి నెలకొంది. ఒకసారి మన మహబూబ్నగర్కి సంబంధించి ఉమ్మడి జిల్లాలో సంబంధించిన ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలు ఏంది, సో అక్కడ కార్పొరేషన్లు అయినాక ఏ ఏ కొత్త మండలాలు ఏర్పడ్డాయి అనేది ఒక్కసారి మన ఆర్క్యూ మీడియాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో పల్లెల్లో మొదలైన గ్రూప్ రాజకీయాలు, ఓటు బ్యాంకు ఉన్న లీడర్లను మచ్చిక చేసుకునే ప్రయత్నాల్లో ఆశావాహులు, రిజర్వేషన్ తమకే అనుకూలంగా వస్తుందని ధీమా, అనుచరులను తీసుకెళ్లి మంత్రులు ఎమ్మెల్యేల వద్ద బల ప్రదర్శన. సో గ్రామ పంచాయతీలు, మండల జిల్లా పరిషత్లు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకు ఎన్నికలు నిర్వహించేందుకు ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. ఈ క్రమంలో 4 రోజులుగా గ్రామాల్లో సందడి వాతావరణం నెలకొంది. ఎక్కడికి వెళ్ళినా ఎన్నికలపైనే చర్చ జరుగుతుంది. ఆశావాహులు మాత్రం ఎన్నికల్లో పోటీలో ఉండేది మేమే అంటూ ఊళ్ళలో చెప్పుకుంటున్నారు. అందరినీ కలుపుకోతున్న లీడర్లు. లోకల్ బాడీస్ ఎన్నికలకు ప్రభుత్వం సన్నద్ధమవుతుండటంతో పోటీ చేయాలనుకుంటున్న లీడర్లు తమ ప్రయత్నాలను ముమ్మరం చేశారు. 4 రోజుల నుంచి గ్రామాల్లో హడావుడి చేస్తున్నారు. మంత్రి ఎమ్మెల్యేల కార్యక్రమాలు ఉంటే అక్కడ హైలైట్ కావడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రధానంగా వారి కేడర్ను కార్యక్రమాల వద్దకు తీసుకొచ్చి వారి పేర్లతో జై కొట్టించుకుంటున్నారు. తమ బలాన్ని నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే గ్రామాల్లో ఓటు బ్యాంకు ఉన్న నాయకులను మంచిగా చేసుకునే ప్రయత్నాలు ఇప్పటి నుంచే ప్రారంభించారు. గతంలో ఆ లీడర్లకు మధ్య వారికి కొంత గ్యాప్ ఉన్న వాటిని పక్కన పెట్టేసి ఎన్నికల్లో తమ గెలుపు కోసం సహకరించాలని కోరుతున్నారు. వారిని ఫామ్ హౌస్లు, వ్యవసాయ క్షేత్రాలు, గ్రామ దేవతల జాతరలు జరిగే ప్రాంతాలకు పిలిపించి గ్రాండ్గా దావతులు ఇస్తున్నారు. పనిలో పనిగా మంత్రులు, ఎమ్మెల్యేలకు సన్నిహితంగా ఉండే లీడర్లు కలుస్తున్నారు. పలానా సీటుకు తమ పేర్లని సిఫార్సు చేయాలని లాబింగ్ మొదలుపెట్టారు. మంత్రులు, ఎమ్మెల్యేలతో సత్సంబంధాలు ఉన్న లీడర్లు నేరుగా పలానా సీటుకే కేటాయించాలని డిమాండ్ తెరపైకి తీసుకొస్తున్నారు. గ్రామాల్లో రానున్న ఎన్నికల్లో పోటీలో ఉండేది తామేనంటూ ప్రచారం చేసుకుంటున్నారు. సో తగ్గుతున్న ఎంపీటీసీ స్థానాలు. మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాలో ఎంపీటీసీ స్థానాలు తగ్గుతున్నాయి. కొత్త మున్సిపాలిటీలు, మండలాల ఏర్పాటు కావడంతో ఎంపీటీసీ స్థానాలు తగ్గాయి. ఇటీవల మహబూబ్నగర్ గ్రేడ్ 1 మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్గా అప్గ్రేడ్ కావడంతో కొన్ని గ్రామాలు కార్పొరేషన్లో విలీనమయ్యాయి. గతంలో మహబూబ్నగర్ జిల్లాలో 14 మండలాలకు గాను 184 ఎంపీటీసీ స్థానాలు ఉండేవి. మహబూబ్ నగర్ కార్పొరేషన్ ఏర్పాటు కావడం, కౌకుంట్ల, మహమ్మదాబాద్ కొత్త మండలాలుగా ఏర్పాటు కావడంతో ప్రస్తుతం 14 మండలాల్లో 185 ఎంపీటీసీ స్థానాలు ఏర్పడ్డాయి. అయితే ఇటీవల దేవరకద్ర కూడా మేజర్ గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీగా అప్గ్రేడ్ కావడంతో మరో 3 స్థానాలు తగ్గే అవకాశం ఉంది. సో నారాయణపేట జిల్లాలోని 13 మండలాలకు 136 ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయి. అయితే ఇటీవలే మద్దూర్ మేజర్ గ్రామ పంచాయతీ మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేశారు. దీంతో ఈ జిల్లాలో కూడా 2 ఎంపీటీసీ స్థానాలు తగ్గే అవకాశం ఉన్నట్లు అధికారిక వర్గాలు తెలిపాయి. రిజర్వేషన్లపై ఉత్కంఠ. స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్లు ఎలా ఉంటాయనే దానిపైన అధికార పార్టీ లీడర్లు ఆశావాహుల్లో ఉత్కంఠ నెలకొంది. 7 ఏళ్లుగా పార్టీని నమ్ముకొని పనిచేస్తున్న వారు రిజర్వేషన్లకు తమకు అనుకూలంగా రావాలని కోరుకుంటున్నారు. పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వీరు మండలాల్లో గ్రౌండ్ వర్క్ చేసుకున్నారు, వారి కేడర్ను సిద్ధం చేసుకున్నారు. రిజర్వేషన్లు కలిసి వస్తే వారిని అదృష్టం వరించనుండగా, మారితే మాత్రం పార్టీలో కొత్త వారు లేదా జూనియర్ లీడర్లు తెర మీదకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన ఎంపీటీసీ స్థానాలు ఎన్ని ఉన్నాయి, సో జెడ్పీటీసీ స్థానాలు ఎన్ని ఉన్నాయి, సర్పంచ్ స్థానాలు ఎన్ని ఉన్నాయి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి టోటల్గా ఎంపీటీసీ స్థానాలు 175, జెడ్పీటీసీ స్థానాలు 14, సర్పంచ్ స్థానాలు 439, 2 మున్సిపాలిటీలు ఏర్పాటు కాబోతున్నాయి. అదేవిధంగా నారాయణపేట జిల్లాకు సంబంధించి 135 ఎంపీటీసీ స్థానాలు, 13 జెడ్పీటీసీ స్థానాలు, సర్పంచ్ స్థానాలు 280, 4 మున్సిపాలిటీలు. నార్కట్పల్లికి సంబంధించి 210 ఎంపీటీసీ స్థానాలు, 20 జెడ్పీటీసీ, 461 సర్పంచ్, 4 మున్సిపాలిటీలు. వనపర్తి 128 ఎంపీటీసీ స్థానాలు, 15 జెడ్పీటీసీ స్థానాలు, 255 సర్పంచ్ స్థానాలు, 5 మున్సిపాలిటీలు. గద్వాలకు సంబంధించి 141 ఎంపీటీసీ స్థానాలు, 12 జెడ్పీటీసీ స్థానాలు, సర్పంచ్ స్థానాలు వచ్చేసి 255, 4 మున్సిపాలిటీ స్థానాలు. ఈ విధంగా ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన ఎన్ని ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానాలు ఉన్నాయని చెప్పి ఈ వార్తలో మనం చూడొచ్చు. అదేవిధంగా ఈరోజు ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లు జరుగుతుంటే కూడా చాలామంది నాయకులు మేమంటే మేమని చెప్పి చాలామంది ఎమ్మెల్యేలని తీసుకొచ్చి ఆశావాదులు ఎవరైతే ఉన్నారో, పోటీ చేస్తున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్న నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు మినిస్టర్లను కలిసి ఆ ప్రోగ్రాంలో వారిని వారు హైలైట్ చేసుకునేటందుకు వాళ్ళ గ్యాంగ్ని తీసుకొచ్చి నినాదాలు చేస్తూ వాళ్ళ పేర్లను ఎక్కువగా వాళ్ళ దృష్టికి ఆకర్షించే విధంగా వారికి సీట్ వచ్చే విధంగా వారు తమ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఊర్లలో గ్రామాల్లో కూడా చాలామంది కూడా అక్కడున్న జనాలను పబ్లిక్ని వాళ్ళని ఇంప్రెస్ చేయాలనే ఇంటెన్షన్ తోటి సపరేట్ దావతులు కూడా ఇస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. సో ఈ విధంగా ఎన్నికల హడావుడి మొదలు కానుంది మన తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎలక్షన్లో. అదేవిధంగా ఈ ఎన్నికల్లో ముఖ్యంగా ఒక అంశం తెర మీదకి వస్తుంది, అదే BC reservation. So BC reservation ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో కల్పిస్తామని చెప్పి ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం 42% బీసీ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి కరాఖండిగా చెప్పడం జరిగింది. ఇంతకుముందు కూడా ఈ ఎలక్షన్లో ముందు కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో అదేవిధంగా ఈ ఎన్నికల అంశంలోనే భాగంగా ఇప్పుడు నిన్ననే వాళ్ళు రైతు భరోసా కూడా రిలీజ్ చేసిరని చెప్పి ప్రతిపక్షాలు కూడా మాట్లాడుకుంటున్నాయి. ఎన్నికల స్టంట్లో భాగంగానే ఇన్ని రోజులు చేయకుండా ఇప్పుడే చేశారని చెప్పి ప్రతిపక్షాలు కూడా అనుకుంటున్నాయి. అదేవిధంగా ఈ బీసీ రిజర్వేషన్ని మనం మాట్లాడుకుంటే ముఖ్యంగా మన తీన్మార్ మల్లన్న ఈరోజు మన మార్నింగ్ న్యూస్లో కూడా చెప్పడం జరిగింది. సో బీసీలకు దక్కాల్సిన వాటా దక్కిన తర్వాతనే మీరు రాజకీయ పరంగా ఖచ్చితంగా మీరు ఏదైనా మీరు చేయాలనుకుంటే బీసీలకు వాటా దక్కాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకో సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు తీన్మార్ మల్లన్న. ముఖ్యంగా బీసీలకు 42% రిజర్వేషన్ ఈ స్థానిక సంస్థల్లో కూడా ఇవ్వకపోతే ఆయన ఆమరణ నిరాహార దీక్ష కూడా సిద్ధమని చెప్పి ఒకవైపు బీసీల తరఫున తీన్మార్ మల్లన్న గలం వినిపిస్తూనే ఉన్నాడు. చూద్దాం ఈ రాజకీయాలు ఏ విధంగా స్థానిక సంస్థల్లో ఎలక్షన్లు ఏ విధంగా ముందుకు వాడివేడిగా ముందుకు పోతాయి అని చెప్పి ప్రతి విషయాన్ని కూడా మన RQ media మీ ముందరకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా మన మహబూబ్నగర్ డివిజన్కి సంబంధించిన ఇప్పుడు కొత్త కార్పొరేషన్లు ఏర్పడుతున్నాయి. తర్వాత క్లియర్గా ఏ ఏ మండలాలు కొత్తగా ఏర్పడుతున్నాయి, అన్ని విషయాలు కూడా క్లియర్గా మీకు నెక్స్ట్ కథనంలో మీ ముందుకు ఆర్క్యూ మీడియాలో తీసుకొని వస్తాం.